హాయ్ అండి, welcome to Suggu sweet life. ఇవాళ నేను రాయలసీమ స్పెషల్ దొన్నె biryani ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ ఎందుకండి, చేసేద్దాం చికెన్ని. ముందుగా నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇక biryani అంటే లెగ్ పీసెస్ కంపల్సరీ. ముందుగా దీన్ని నీట్గా కడిగి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని, దీంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు వేసుకొని ఒక 20 నిమిషాలు నానబెట్టుకుంటున్నాం. ఇలా నానబెట్టుకోవడం వల్ల చికెన్ అనేది నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత జ్యూసీ జ్యూసీగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఒక అర్ధ కిలో బియ్యం తీసుకుంటున్నాను. Biryani కోసం బాస్మతి బియ్యంతో వండుకుంటే ఇక ఆ వాసన, ఆ రుచి చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఈ బియ్యంలో నీళ్ళు పోసి నీట్గా కడిగి ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు వేసుకొని ఒక 10 నుండి 15 నిమిషాల వరకు నానబెట్టుకుందాం. ఇప్పుడు biryani వండుకోవడానికి నేను కుండ పెట్టుకున్నాను, లేదంటే ఒక వెడల్పాటి గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఒక పెద్ద గరిటెడు నూనె, ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేయడం వల్ల కమ్మటి రుచి వాసన వస్తుందన్నమాట. ఇప్పుడు నూనె బాగా వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. ఇలాచీ, లవంగ, షాజీరా, దాల్చిన చెక్క, రాతి పువ్వు, స్టార్ పువ్వు వేసుకున్నాను. అవన్నీ బాగా వేగిన తర్వాత ఒక 5 నుండి 6 పచ్చిమిరపకాయ చీలికల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ ఆనియన్ని పొడవుగా చాప్ చేసుకొని ఆ ముక్కలు వేసుకొని ఆనియన్లో కొద్దిగా ఉప్పు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఇలా వేగుతున్న ఈ ఆనియన్లో మనం biryani ఆకును కూడా వేసుకోవాలి. ఈ ఆకును కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇలా బాగా వేగుతున్నప్పుడు ఒక పెద్ద సైజు టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేపుకుందాం. బిర్యానీలో టమాటా వేయడం వల్ల కొంచెం పులుపు పులుపుగా, తీపిగా, స్పైసీగా చాలా బాగుంటుందండి. బాగా ఆయిల్లో టమాటో ఉడికిపోయింది కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంటే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇంకా ఇందులో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న biryani masala కూడా వేసుకోవాలి. వీటిని అన్నిటినీ ఆయిల్లో బాగా వేపుకుందాం. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలిపి ఒక 5 నుండి 10 నిమిషాల వరకు నూనెలోనే బాగా వేపుకుందాం.
ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, ఇంకా ముందుగా నేను ఆయిల్లో వేపి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అనమాట. వీటిని కూడా ఒక గుప్పెడు వేసుకొని ఇప్పుడు చికెన్కి బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు నూనెలో ఉడికించుకుందాం. అన్నం కోసం నేను ఎసరు పెట్టుకున్నాను. ఇందులో స్టార్ పువ్వు, ఒక పెద్ద ఇలాచీ, జాపత్రి, కొద్దిగా సాల్ట్, కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. చికెన్ చూసారా బాగా ఉడికిపోతుంది కదా. ఒకసారి దీన్ని కలుపుకుందాం. ఎందుకంటే మధ్య మధ్యలో ఇలా కలపడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. తియ్యటి పెరుగు వేసుకోవడం వల్ల biryani అనేది చాలా రుచిగా ఉంటుంది. కొందరు పులుపుది కూడా వాడుతుంటారు, కానీ తియ్యటి పెరుగు ఫ్రెష్దే వాడుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పెరుగు వేసుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. ఎసరు బాగా మరుగుతుంది. ఇందులో బియ్యం వేసుకోవాలన్నమాట. బియ్యం వేసి అన్నం ఉడికించుకుందాం. ఈ biryani కోసం మనం మొత్తంగా కాకుండా ఒక 50% అంటే ఒక 50% వరకు మనం బియ్యం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. 50% వరకు ఉడికిపోతే చాలండి. ఎందుకంటే మనం చికెన్లో పెరుగు వేసాం కాబట్టి ఆ నీళ్ళల్లోనే మనకు ఉడికిపోతుంది అనమాట మిగతా 50% కూడా రైస్. ఇలా చికెన్ పైన మనం లేయర్ మాదిరిగా వేసుకుంటున్నాం. ఇలా వేసేసి కొద్దిగా నెయ్యి వేసి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. కావాలనుకుంటే పైకించి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఏమీ వేయట్లేను, ఖాళీ నెయ్యి వేస్తున్నాను. ఇలా మూత పెట్టి కొంచెం బరువు పెట్టుకోవాలి. కుండ కాబట్టి మరీ పెద్దది కాకుండా కొంచెం చిన్నగా నేను రోల్ పెట్టి వేడి చేసుకుంటున్నాను. ఒక 20 నిమిషాల తర్వాత గ్యాస్ కట్టేసుకుంటే తినడానికి వేడి వేడి Rayalasema biryani రెడీ అయిపోయిందండి. దీన్ని కొద్దిగా రైతాతో ఉల్లిగడ్డ నంచుకొని తింటే ఇక ఆకలి లేని వాళ్ళకు కూడా ఆకలి పుడుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.